అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే ఈరోజు ఇప్పుడున్న సమాజంలో మనుషులకు మనిషికి మనిషి సహాయం చేసే కాలం పోయింది. బంధుత్వం, బంధాలు, బంధుత్వం అనేది మర్చిపోయి సమాజం నడుస్తున్న వ్యవస్థ ఏందనంటే డబ్బు, డబ్బు, డబ్బు. డబ్బే ప్రపంచంలో, డబ్బు లేనిదే ఏది లేదు అని చెప్పి దేనికైనా మనుషులను దూరం చేసుకోవడానికి కారణం డబ్బు. మనిషికి ఇచ్చే విలువ ఈరోజు డబ్బుకు ఇవ్వడం జరుగుతుంది. సమాజానికి కావాల్సింది ఈ రోజులలో డబ్బు. డబ్బు ఉంటేనే దగ్గరికి రావడం, డబ్బు లేకుంటే నిన్ను విడిచి వెళ్ళే లోకంలో బతుకుతున్నాము. ఇదే నిజం. Mee venu yadav.